అందరికీ నమస్కారం. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఒంగోలు నగరంలో కూడా జనసేన మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం మహిళలు, జనసేన నాయకులు భారీగా కూడా పాల్గొని ఒంగోలు నగరంలో భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. సమతా నగర్ వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుంచి కూడా అద్దంకి బస్టాండ్ ఎన్టీఆర్ బొమ్మ వరకు కూడా ఓ నమో నారాయణ మంత్రం జపిస్తూ కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూడా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్తో పాటు పలువురు తెలుగు మహిళలు, వీర మహిళలు పాల్గొని సనాతన ధర్మ పరిరక్షణకు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ తీసుకోవాల్సిన అటువంటి ఆ కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా తిరుమల లడ్డు పవిత్రతను కాపాడే విషయంలో జనసేన, తెలుగుదేశం పార్టీ కూడా సంయుక్తంగా పనిచేసి దోషులు ఎంతటి వారైనా కూడా కఠినంగా శిక్షిస్తామని చెప్పి కూడా జనసేన పార్టీ నాయకులు షేక్ రియాజ్, కంది రవిశంకర్ తెలపడం జరిగింది.
పది రోజులుగా తిరుపతి లడ్డూపై జరుగుతున్నటువంటి వివాదంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి దీక్షకి మద్దతుగా ఈ రోజు నగర సంకీర్తన కార్యక్రమం ఎన్డీఏ కూటమి, ఇటు జనసేన పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ ముగ్గురు కూడా కలయికలో మహిళల ఆధ్వర్యంలో ముందుగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఈ రోజు ఒంగోలు నగరంలో నగర సంకీర్తన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కళ్యాణ్ గారికి మద్దతుగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరుగా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తిరుపతి లడ్డూ మీద జరిగినటువంటి కల్తీ వ్యవహారాన్ని బయటికి తెచ్చే విధంగా హిందూ సాంప్రదాయం మీద జరుగుతున్నటువంటి అన్యాయానికి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నిలబడినటువంటి తీరు నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా ప్రతి ఒక్క మతాన్ని, ప్రతి ఒక్క కులాన్ని కూడా గౌరవించేటటువంటి వ్యక్తి. ఎక్కడ ఏం జరిగినా, ఏ మతానికి ఏం జరిగినా, ఏ కులానికి ఏం జరిగినా మొదటి నుంచి కూడా ముందుండేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి ఈ రోజు హిందూ ధర్మంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, హిందువులు జరుగుతున్నటువంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని యావత్తు భారత భారతీయులందరూ కూడా స్వాగతించడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ కల్తీ నెయ్యిలో ఎవరైతే లడ్డూలో కలిపినటువంటి కల్తీ నెయ్యిలో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీర మహిళలకి, తెలుగు మహిళలకి, అలాగే జన సైనికులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గత పదకొండు రోజుల నుంచి జరుగుతున్న ఈ దీక్ష పవన్ కళ్యాణ్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన గుడికి వెళ్ళి దండం పెట్టుకొని అన్ని అయిపోయిన తర్వాత ఈ అందరూ నగర సంకీర్తనం ప్రతి ఒక్కళ్ళు జరుగుతున్న ప్రతి ఒక్కళ్ళు మెయిన్ ఎన్డీఏ కూటమి ఈ ఆడవాళ్ళందరూ, ఆ మహిళలందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఈ దాంట్లో పాల్గొని చాలా అందంగా దేవుడి పూజలు చేసుకొని ఈ రెండు రోజుల నుంచి చాలా ధన్యవాదాలు చెప్తున్నారండి మహిళలకి, ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఈ కూటమిలో ప్రతి ఒక్కళ్ళు టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ కానీ, నెక్స్ట్ జనసేన వీర మహిళలు కానీ, ప్రతి ఒక్కరు ఆ జన సైనికులు కానీ అందరూ కలిసి ప్రతి ఒక్కళ్ళు రావడం వలన ఈ కూటమికి బలం వచ్చిందండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ధ్యేయం ఏంటంటే హిందూయిజం ప్రతి ఒక్కళ్ళు గౌరవించాలి, ప్రతి మతాన్ని గౌరవించాలి. ఆయన ప్రతి ఒక్కరిని ప్రతి ఫస్ట్ నుంచి అందరినీ కలుపుకొని వెళ్ళే మనస్తత్వం కానీ, అదే విధంగా మాకు జన సైనికులకి వీర మహిళలకి ఎంత నేర్పించారండి. ఇదే విధంగా వీళ్ళందరూ ఈ రోజు ఈ కూటమిలో ప్రతి ఒక్కళ్ళు వచ్చి మాకు అండగా నిలబడి, ఆ టీడీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ చాలా అండగా నిలబడి ఈ రోజు ఈ ర్యాలీని కానీ ఈ నగర సంకీర్తన కానీ ప్రతి ఒక్కరిని ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసినందుకు దాన్ని ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.